హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇది చాలా మందికి వచ్చే డౌట్లే, కాకపోతే ఎవరు కూడా పర్సనల్గా ఎవరికి షేర్ చేసుకోలేకపోతున్నారు. మనకి కామెంట్లో వచ్చిన వాళ్ళు, మనకి కొందరు చెప్పిన వాళ్ళు, అన్న ఈ వీడియో కొంచెం మాకు క్లారిఫై చేయన్న, ఈ డౌట్లు మాకు చాలా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలా మంది అడిగారు. సో వాళ్ళందరి కోసం కూడా ఈ రోజు మనం ఈ వీడియో అయితే తీస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వచ్చిన డౌట్లు ఏంటంటే, సప్లిమెంట్ యూజ్ చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా, అండ్ సప్లిమెంట్తో పాటు జిమ్ చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, అండ్ జిమ్తో పాటు సప్లిమెంట్ విత్ జిమ్ చేసే వాళ్ళకి సెక్స్ వల్ల సెక్స్ మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ పడుతుందా అనే డౌట్స్ అనేవి చాలా మందికి వస్తున్నాయి. సో వాళ్ళందరి కోసం ఈరోజు అయితే మనం వీడియో తయారు చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్లైండ్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సప్లిమెంట్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా అని మీకు డౌట్ వస్తుంది కదా. ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక నార్మల్ పర్సన్తో మనం కంపేర్ చేసుకున్నట్లయితే, ఒక బాడీ బిల్డర్ లేకపోతే ఒక ఫిట్నెస్ ఎవరైనా సరే జిమ్ చేసే వాళ్ళైనా సరే కంపేర్ చేసుకున్నట్లయితే, ఎగ్జాంపుల్స్ ఉదయాన్నే ఒక నార్మల్ పర్సన్ ఏం తీసుకుంటారు? బ్రేక్ఫాస్ట్లోని ఇడ్లీయో, దోశ, వడ, పూరి, లేకపోతే సంథింగ్ ఇంకా విలేజ్లో ఉన్న వాళ్ళు అయితే ఏదో సద్దన్నం లేకపోతే సంథింగ్ ఏదో తింటుంటారు. వాళ్ళతో పోల్చుకుంటే ఒక బాడీ బిల్డర్ కానీ ఒక ఫిట్నెస్ ఎవరైనా తయారు చేసుకున్నారు కానీ ఏం తీసుకుంటారు? మార్నింగ్ ఎగ్స్ తీసుకుంటారు, స్వీట్ పొటాటో తీసుకుంటారు, చపాతీ తీసుకుంటారు, పీనట్ బటర్ తీసుకుంటారు. అండ్ ఇలా అంటే వాళ్ళ తీసుకునే దాంతో పోల్చుకుంటే మనం తీసుకున్న ఫుడ్ ఎలా ఉంది? చాలా డిఫరెంట్గా బెటర్గా ఉంది కదా. Sweet potato, carbohydrate, eggs, protein, peanut butter, good fat, and ఏమైనా కార్బ్స్ తీసుకుంటే ఫైబర్, ఇవన్నీ మిక్స్ చేసి ఉన్నప్పుడు మన బాడీలోని సైడ్ ఎఫెక్ట్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ తిన్న తర్వాత, ఇంత హెల్దీ ఫుడ్ తిన్న తర్వాత మన బాడీలోని సైడ్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? సో రాదు. ఇవన్నీ మనకి బాడీకి ఒక good energy and testosterone boost level అన్ని పెంచుతూ ఉంటాయి. ఈ విధంగా మనకి సైడ్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? సప్లిమెంట్ మనం ఇప్పుడు సప్లిమెంట్ మాట్లాడుకుందాం. సప్లిమెంట్ దగ్గరకు వచ్చినట్లయితే మనం సప్లిమెంట్ లేదు ఎగ్జామ్ మీ అందరికీ తెలుసో తెలీదో, సప్లిమెంట్ అని ఎలా తయారవుతుంది? Milk powder, dry fruits with ఏదో ఫ్లేవర్ యాడ్ చేసి సప్లిమెంట్ అనేది తయారు చేస్తుంది. ఎందుకంటే బై ఛాన్స్ బాడీ బిల్డర్ అయినా సరే, జిమ్ చేసే వాళ్ళైనా సరే ఎక్కువ వర్కౌట్ చేస్తున్నారు, వాళ్ళకి బాడీకి ఫుడ్ అంటే పర్టికులర్ సమయంలో అందించలేనట్లయితే ఎక్స్ట్రా ఫుడ్ కింద ఈ సప్లిమెంట్ తీసుకుంటారు. ఎందుకంటే ఒక రోజు ఎగ్స్ తినలేకపోవచ్చు, ఒక రోజు చికెన్ తినలేకపోవచ్చు, ఒక రోజు స్వీట్ పొటాటో తినలేకపోవచ్చు. అలా తినలేని సమయంలోని ఈ సప్లిమెంట్ మాస్ గెయినర్ కావచ్చు, వే ప్రోటీన్ కావచ్చు తీసుకుంటారు. ఎందుకంటే దానికి బదులుగా ఈ సప్లిమెంట్ మన బాడీలోని మిగతా కార్బ్స్, ప్రోటీన్, కార్బో, ఫైబర్ ఇవన్నీ కూడా మన బాడీకి అందించడం కోసం ఎక్స్ట్రా సప్లిమెంట్ అని యూజ్ చేస్తారు. సో సప్లిమెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందన్న ఆలోచన మీ మైండ్లో కూడా రానివ్వద్దు. ఇంకో విషయం ఏంటంటే సెకండ్ డౌట్, జిమ్ చేస్తే ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇప్పుడు మనకి ఇప్పుడు నుంచి వదిలేండి, ఈ జనరేషన్ కాకుండా మనం పురాణ అంటే పాతకాలం జనరేషన్ వెళ్తుంటే వాళ్ళందరూ చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎనీ టైం పని చేస్తుండేవారు. ఏంటి ఏమైనా పొలం పని అని అండ్ ఏదైనా వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళ బాడీ స్టాండర్డ్గా అండ్ రాయిలా ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నారు, ఎనీ టైం పని చేస్తున్నారు కాబట్టి. సో వాళ్ళకి లేని సైడ్ ఎఫెక్ట్స్ ఈ జనరేషన్ ఎలా ఉన్నారు, చైర్ ఎక్కితే చైర్ దిగరు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళారు, మార్నింగ్ కూర్చుంటే మధ్యాహ్నం ఈవినింగ్ అలాగుంటారు. ఎనీ టైం ఏసీ ఇవన్నీ సరైన మన విటమిన్ డి సన్ నుంచి వచ్చే అది కూడా తీసుకోరు. సో ఈ విధంగా వాళ్ళకు లేని ఎఫెక్ట్ జిమ్ చేసే వాళ్ళకి ఎందుకు వస్తుంది? జిమ్ చేస్తుంటే నీ కండరాలు, నీ మసల్స్, నీ బాడీ, నీ బ్రెయిన్, నీ బ్లడ్ సర్క్యులేషన్ అంతా పవర్ఫుల్గా ఉంటుంది. అంతా బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం నీ బాడీలోని ఎక్కడ ఫ్లోట్ అవ్వకుండా మంచిగా ఎనర్జీఫుల్గా బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. సో జిమ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కూడా మీ మైండ్లోకి అస్సలు రానివ్వకండి. అలా జిమ్ చేసినట్లయితే మీ సైడ్ ఎఫెక్ట్స్ విషయం తర్వాత విషయం. ఎందుకంటే మీ బాడీలోని ఫిట్నెస్, ఒక విపరీతమైన ఫిట్నెస్, ఒక నార్మల్ పర్సన్తో కంపేర్ చేసుకుంటే మీరు బాడీ అనేది హార్డ్గా తయారవుతుంది. ఏ పైన చేయగలరు, మైండ్ కూడా మన కాన్సన్ట్రేషన్ దేని మీద ఫోకస్ పెట్టగలరు, మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటారు. జిమ్ చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు. సో ఫైనల్గా వచ్చిన డౌట్ ఏంటంటే జిమ్ చేసే వాళ్ళకి సెక్స్ మీద ఎటువంటి అయినా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అని. సో నేను ముందే చెప్పాను, సెక్స్ అంటే ఇది ఓపెన్గా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇది శృంగారం, సెక్స్ ఇవన్నీ లేకుండా ఏది ఉంటుంది. సో ఇవన్నీ మనం సిగ్గుపడవలసిన విషయం ఏం కాదు, ఇది దాచేసిన విషయం ఏం కాదు. సో సెక్స్ ఇప్పుడు మన సెక్స్ మీదకి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ బాడీ ఎంత ఎనర్జీఫుల్గా ఉంటే ఏ పనైనా సరే ఎనర్జీగా చేయగలరు. సో ఎనర్జీ కావాలంటే మనకి ఏం కావాలి? మంచి పౌష్టికమైన ఆహారం కావాలి. పౌష్టికమైన ఆహారం నార్మల్ పర్సన్ తీసుకోగలడా? ఉదయాన్నే ఏదో బ్రెడ్, సారీ ఈ ఇడ్లీ, దోశ, వడ తినేసి ఆ సమయానికి టిఫిన్ అయిపోతుంది కథం. మధ్యాహ్నం ఏదో కొంచెం రైస్, ఏదో సబ్జీ, ఏదో కొంచెం సాంబార్, ఆ సమయానికి లంచ్ కథం. నైట్ ఏదో మళ్ళీ సబ్జీ, కొంచెం రైస్, లేకపోతే అలా అంటే ఒక లెవెల్లో ఉన్నారు ఏం తీసుకుంటారు. మిగతా వాళ్ళు అది కూడా తిన్న వాళ్ళు ఏదో నార్మల్ ఫుడ్గా కడుపు నింపుకున్నాం కదా అని వదిలేస్తుంటారు. కానీ ఈ బాడీ బిల్డర్స్, ఈ ఫిట్నెస్ వాళ్ళు అలా కాదు. ఆ సమయానికి బాడీకి ఏది కావాలో అదే కంపల్సరీ అందిస్తారు. బై ఛాన్స్ చికెన్ తినలేకపోతే దాని స్థానంలో ఎగ్స్ తింటారు. సో ఒకవేళ రైస్ తినలేకపోతే దాని స్థానంలో చపాతీ తింటారు. అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్, And good fat ఇవన్నీ కూడా మన బాడీకి కంపల్సరీగా ఎంతంత మాత్రం కావాలో అది కంపల్సరీగా అందిస్తున్నారు. ఇలాంటి మంచి ఫుడ్ తీసుకున్నప్పుడు మనం సెక్సువల్గా ఎలా డిఫెక్ట్ అవుతుందో చెప్పండి. సో మీకు అలాంటి ఆలోచన ఏం లేదు. జిమ్ చేసే వాళ్ళు నార్మల్ పర్సన్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఏ పనిలోనైనా సరే ఒక 10% ఎక్కువలోనే ఉంటారు. అది నేను గ్యారంటీ ఇస్తాను. సో అలాంటిది మీకు ఎప్పుడూ డౌట్ రానివ్వండి. ఎందుకంటే మనం తీసుకున్న ఫుడ్ మంచి ఫుడ్ అయినప్పుడు మనం యాక్టివ్గా లేకుండా వేరే దాని మీద సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, అన్న ఈ ప్రోటీన్ వాడొచ్చా అన్న? వాడుతమ్ముడు అని నేను చెప్తుంటాను. అన్న సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్న అంటారు. సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాడక ముందు వాళ్ళు ఏంటనుకుంటారంటే దీని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు సిగరెట్ కాలుస్తున్నారు, మందు తాగుతున్నారు, అది అలాంటి దాని గురించి అడుగుతుంటే సైడ్ ఎఫెక్ట్స్. డైలీ తాగడం వల్ల, మందు డైలీ తాగడం వల్ల లివర్ చెడిపోతుంది, సిగరెట్ డైలీ తాగడం వల్ల మన బ్లడ్ అండ్ మన లంగ్స్ అన్ని పాడైపోతున్నాయి. ఇలాంటివి అడిగితే ఒక అర్థం ఉంటుంది. కానీ ఒక మంచి ఫుడ్ తీసుకోవడంలోని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? సో మీ అందరికీ కూడా జిమ్ చేయడం వల్ల కానీ, సప్లిమెంట్ యూజ్ చేయడం వల్ల కానీ, అండ్ ఏదైనా మనం ఫిట్నెస్ విషయంలో కానీ మీకు సప్లిమెంట్స్ ద్వారా కానీ సంథింగ్ ఏమైనా సరే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. ఈ విషయాన్ని మీరు మైండ్లో బాగా గుర్తుంచుకోండి. Thank you. జై హింద్.